అలా ఉండే గనక పనమడి గదినైనా పరమాటి గదినైనా పాయిరాల మేడ ఉన్నదా పరమాటి గదినైనా
పరమాడి గలినైనా పరమాల మిడమన పరమాడి గలినైనా
బిడ్డను ఎత్తుకొని తనల్లా రానవచ్చిన బిడ్డను ఎత్తుకొని
బిడ్డను ఎత్తుకొని తనల రానవచ్చిన బిడ్డను ఎత్తుకొని
ఎత్తుకొని పరమటి గది పావురాల మేడకు వచ్చిందమ్మ. అప్పుడు చూడు కనుక బిడ్డకు నీళ్ళుగా పెట్టి స్నానం పోసుకున్నది. స్నానం పోసి మాడకు పెట్టి కడుపునిండా పాలిచ్చి మంచి బట్టలు వేసి బిడ్డ వండుకొని తొట్టిలో పండబెట్టింది. తొట్టిలో పండబెట్టి ఆమె కనుక నీళ్ళుగా పెట్టుకుని స్నానం చేసింది. ఆ రోజు శుక్రవారం దేవునింట్లో పోయి దండం పెట్టుకొని అంటాంటే చూడు పారగొట్టే సమయం బడికి పోయిన పిల్లలు ఇంటికి వచ్చి అల్లైతాను. ఇక్కడ అన్నము కంచములు వేసుకొని కలిపి నోటి కాడ పెట్టవేంది. తొట్టలోని బిడ్డ మేలకొచ్చింది. ఒక్కసారి క్యావు అన్నదమ్మ. ఒక్కసారి క్యావు అన్నప్పుడు కనుక నా బిడ్డకి ఎంత ఆకలి అవుతుంది, నా బిడ్డ లేచిందని ఎత్తిన బుక్క తీసి కనుక కంచంలో వేసి చేయి కడుక్కున్నది. తొట్టె కాడికి ఉరికి వచ్చనే మాయమ్మ. తొట్టె కాడి గురికి వచ్చే చూడు ఆ బిడ్డని తీసుకొని బాబా కట్టుకున్నదమ్మ. బిడ్డ నీకు ఎంత ఆకలి అవుతుంది బిడ్డ అని సన్నిపాయం నోట్లో పెట్టబోతాను. నోట్లో పెట్టబోయే వరకు ఆ తల్లి కనుక సత్యవ చూడు అప్పటి వరకైనా నిండా నూరేళ్ళు నిండరా దేవుడా. యమలోకముల యముడు కాయ కొరికిండు, బ్రహ్మలోకముల బ్రహ్మ తనకు చింపిండు, భూమి మీద చూడు ప్రసాదం ఒడిసిపాయనమ్మ. నిందలేని మనిషికి పొందికూడదు. భగవంతుని నింద పెట్టుకుని ఏ మనిషిని తీసుకపోడు. మన చేతులు తీసి మన నెత్తి మీద పెట్టి నింద మోపి కనుక భగవంతుడు తీసుకపోతాడు. ఆ తల్లి చూడు సత్యవ్వకు కలిగిన వాని ఇంట్లో ఆరు నెలల బేలంతా, మరి లేని వాని ఇంట్లో మూడు నెలల బేలంతా అట. ఆనాడు సత్యవ్వకు చూడు అమ్మా బేలంత రోగమైనా ఓ దేవుడా, బేలంత రోగమైనా ఓ దేవుడా, అయ్యో తల్లికి వత్త ఉండే అవలాలా ధనుర్వాత రోగమైనా ఓ దేవుడా, బ్యాలంత రోగము ధనుర్వాత రోగము కాలు ఎక్కడ చూడు మరి కట్టెలర్చికపోయి పన్నీళ్ళ కలిసి కేల కళ్ళు ఎత్తని సత్యవనమ్మ. అమ్మ చేతుల ఉన్న బిడ్డ గా బిడ్డరా జారిపోయి దండమేనా పడ్డదేమా.
చేతుల ఉన్న బిడ్డ బిడ్డనా సరిపోయి తల్లి
చేతులు ఉన్న బిడ్డ చూడు జారిపోయి కనుక ధరణమేనా పడ్డది. నిలవారగలని బిడ్డ చూడు రక్తముడు గుడ్డు కనుక చావు అన్నదమ్మా. అమ్మ గుట్టోలకు నాది గతల్లిరా,
గుడ్డల గోలినాది గతలిరా,
గుట్టోల కూలినాది సత్యమరా.
గుడ్డల గోలినాది సత్యవరా.
సత్యవ చూడు గుట్టోల కూలిన కూలి ఏడు వేల ఏములొచ్చి చూడు ఏమ పాసమేసి జీవిని మట్టిలో ఏమిటి సత్యమ్మ, నీకు నేటికి భూమి మీద ప్రసాదం ఉడిచిపోయింది, నీ కొడుకులకు నీ బిడ్డకు రుణం ఉడిచిపోయింది. రమ్మని కనుక యమ పాసమేసి ఆ తల్లిని గుంజుతాంటే చూడు జీవి నరములు గుంజు గత్త ఉన్నాయి. అయ్యయ్యమ దూతల అలా కాసేపు ఆగుంది, నా బిడ్డ ముఖము చూసుకొని నా బిడ్డను తీసి చూడు, నా భర్త చేతిలో పెట్టి కొడుకు చేతిలో పెడతా, నిలవార వల్ల నా బిడ్డ ఉన్నదయ్యా. అయ్యో బిడ్డ అంజవరావే నా బిడ్డరా,
నా బిడ్డరా
మూడు నెలల బిడ్డవన్నాగా పోతివా,
మూడేళ్ళ బిడ్డలాగా పోతివా,
నీకు ముక్కుల బస్సులన్నా ఆరపాయే, ఆరు నెలల బిడ్డవన్నాగా పోతివా,
ముక్కుల భక్తులన్నారపాయే, ఆరేళ్ళ బిడ్డలల్లాగా పోతివా,
నే ఆటలు చూడపోతే నా బిడ్డరా,
ఆటలు పోతే నా బిడ్డరా,
ఆడంగ పాడంగానేమి నా బిడ్డకు
ఆడక పాడంగానే నా బిడ్డకు
అమ్మరాత కొలుసులన్నా నేను చేసా,
అమరాత భక్తులల్లా నేను చేసా,
ఆటలు చూడలేదు చూడలేదు,
ఆటలు చూడలేదు చూడలేదు,
బాబంట విలువలేదు నా బిడ్డరా,
బాపడ లేదు నా బిడ్డరా,
నా తీరపాయే తీరపాయే,
నా తీరపాయే తీరపాయే,
అయ్యో బాబంట విలువలేదు నా బిడ్డరా,
బాపడ లేదు నా బిడ్డరా,
నా భ్రమ తీరపాయే తీరపాయే.
నా భ్రమ తీరపాయే తీరపాయే.
ఓ బిడ్డ అంజవ పాలు తాగే పసిపిల్లవు, పసిపిల్లకు చూడు పొద్దుకేడు సార్లు శనిపాయం పట్టాలి, పొద్దుకు రెండు సార్లు తానం పోయాలి, పొద్దుకు మూడు సార్లు మాడకు పెట్టాలి. బిడ్డ నాకు అక్కలు లేరు చెల్లెలు లేరు, నేను చిన్ననాడు చూడు నేను ఎవరు దాచుకున్నా ఆయన దాచుకున్నా, నేను అవ్వదాన్ని కాదు అయ్యదాన్ని కాదు, నేను అక్కల దాన్ని కాదు చెల్లెల దాన్ని కాపోదునమ్మా.
ఆ
నాకు ఎదిగిన బిడ్డలన్నా లేపాయనా,
ఎదిగిన బిడ్డలన్నాలే పాయనా,
బిడ్డలు బిడ్డలా అని బిడ్డలా అని
బిడ్డలు బిడ్డలానే బిడ్డలానే,
నేను కొల్లారు పళ్ళు నేను కట్టినానా,
కొల్లారు వాళ్ళు నేను ఒకటినానా,
కోటి దేవతల పూజేసి
కోటి దేవతల పోయేసి
నేను బిడ్డను కన్ననమ్మ ఓ దేవుడా,
బిడ్డలు కన్నమ్మ ఓ దేవుడా,
బిడ్డ వీని ప్రేమ నాకు తీరపాయే.
వీర వీర ప్రేమ నాకు వీరపాయి.
భగవంత నాకేమి రాధ రాసినవురా భగవంత, ఒక్క బిడ్డని ఇచ్చినవు, ఇలా కని భూమి వేసి నేను వెళ్ళిపోతే చూడు ఆడపిల్ల పెరుగుతుంటే ఆడపిల్లకు చూడు బట్ట లేకుంటే బాధ, నెత్తికి సవర లేకుంటే బాధ, నొట్టికి బొట్టు లేకున్నా చేతికి గాజు లేకున్నా బాధ.
ఆ
నా కొడుకులు మగ బాయిగాళ్ళు, నా భర్త మగ బాయిగాడు. మగవాడు చూడు ఎక్కడ కడుపు నిండితే అక్కడ కాలు చాపుతాడు. ఆడపిల్ల ఉండి ఎడ్డిదైనా గుడ్డిదైనా అవ్వ ఉండాలి. పసి పిల్లలకు చూడు అవ్వ ఉంటే కడుపు కట్టుకొని కొయ్యవయ్య మొయ్యవై ఆడపిల్లలు చదువుకుంటది ఆట. ఆ బిడ్డ ఎవరావే నా బిడ్డరా,
బిడ్డ నా బిడ్డలా
కన్ను మూతి ఏడు వేల ఎములైనా
కళ్ళముద్ద ఏడు వేల ఎవలైనా
నాకు కళ్ళల్ల కనవాడే నా బిడ్డరా,
కళ్ళగా వాడేనా బిడ్డలా
రమ్మంట గుంజబట్టే నన్నైనా.
మంటకున్నవాటే నన్నైనా
బిడ్డ కళ్ళు మూతి ఏడు వేలు ఎములు నన్ను రమ్మను గుంజుతనులు పల్లాల ఒకటి. కొడుకు లేని సమయం భర్త లేని సమయముల కొడలా నీలవ కొడలా నీలవని చూడు అమ్మ కొండాలు తనలల్లా పిలుతున్నదా,
కొండలు దానాలెల్లా వెళ్తున్నదా
కొడాలో నీలవ ఎక్కడున్నావో
కోడాల నీలవ ఎక్కడున్నావా?
నీ కోడల మీద మన్ను అయ్యా, ఏమంటే పోరి పుట్టిందో దాని మీద మన్ను అయ్యా, దీని మీద దుమ్ము అయ్యా. పుట్టిన కాంచె రికాం లేదు, కూర్చుంటే కొడలా అంటాను, నిలబడితే కోడలు అంటాను.
అవును అంటాంది.
ఏ ఇచ్చంత్రాల పాడు ఆడ ఇయ్యాలుగా ఒక మీద ఉన్నారా లేరా కోడలు అనేది. ఓ తిన్న కాడ తిన్నదో పన్న కాడ ఏం రాసకారం పాడైందో అని చేతుల పని చేతిలో పెట్టి మా అత్తకి ఏం పుట్టిందో ఆడిబిడ్డలంజకి ఏం పుట్టిందో అని దప్ప దప్ప ఉరికొచ్చారు కథ. ఆడిబిడ్డ ఆకిట్ట పడ్డది. అత్తమ్మకం చూస్తే ఎర్రటి చూపులు పడ్డాయి, ఎలిగన్లు పడ్డాయి.
అవును.
అయ్యో అత్తమ్మ ఏమైంది అత్తమ్మ, ఆడిబిడ్డని కింద వేసినావు, ఎర్ర చూపు చూస్తాను, ఎలిగన్లు పడ్డాయి, నీ బాంచను నీకేమనిపిస్తుంది? అబ్బో నేను చూస్తే నాకు భయం అవుతుంది. సత్త ఏంది రంజే
కోడలా నీలవ్వ నా బిడ్డో, ఇక నేను బతకలేనమ్మా, ఇక నేను బతకలేనమ్మా. అయ్యో కన్ను మూతే నాకు ఓ బిడ్డ, బిడ్డ ఏడు వేల ఎవరు నాకైనా అమ్మా కళ్ళల్లా కనవాడవాటే బిడ్డ రమ్మంటా గుంజుతున్నారా. బిడ్డ కళ్ళు మూతే ఏడు వేలు ఎములు కనబడతాను. బిడ్డ నాకు బ్యాలంత రోగము ధనుర్వాత రోగము నాకు వచ్చింది బిడ్డ. ఈ కడియో నా మరో కడియో నా ప్రాణం వెళ్ళిపోతుంది. ఏడు ఎకరాలు రాగడి ఏడు మూడుల బాయి కాడ మీ మామ ఉన్నాడు, నా ఏడుగురు కొడుకులు ఉన్నారమ్మా. మీ మామ నువ్వు తోలిక వచ్చేరా కడసారి చూసుకుంటానమ్మా. మరి కడసారి కనుక నా కొడుకులు చూసుకుంటా బిడ్డని కాళ్ళు మొక్కుదా బిడ్డ, ఇక నేను బతకలేనని ఆ తల్లి సత్తవ కోడలు కాళ్ళు మొక్కబట్టినమ్మా.
అత్తమ్మ.
అయ్యో ఊకో అత్తమ్మ, ఊరుకో ఊరుకో, ఇట రా రోగం రాగానట పానం పోతుందా? ఏడు ఎకరాల భూమి కాడ కురుకుతా, ఏడు మూట్ల బావి కాడ కురుకుతా, మా భర్తను మా మధ్యలో మా మామ తోలుకో అత్త. వచ్చినాక నాలుగు ఎకరాలు అమ్మినా మంచిదే, హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్ పోదాం, లేకపోతే గాంధీ హాస్పిటల్ పోదాం, లేకపోతే కొత్తది కిమ్స్ హాస్పిటల్ పడ్డా అందులో పోదాం. ఈ పానం కాపాడుకున్న మీది మాటలకు అత్త మా అత్త మా అత్తమ్మ దగ్గర ఏడ్చింది. ఆడిబిట్టిన వండుకొని చెప్పను అత్త అని తొట్ల వండ పెట్టింది. అరవై దాటాక అయ్యో అత్త మా అత్త బయట అత్త అన్నది. కడప అవతల కాలు పెట్టింది గంతే. సావులందే సావు, నీ సావు నీ సావు గాను. ఓ ముసల్తాన దసరా నువ్వు పోరి అన్నావు. లంజే అత్తే అబ్బో ఈ లంజే అత్తే నీ ఆయమ్మని అయితేనే ఏంది? మళ్ళా ఆ పోరి పీడ మొత్తం నాకే పడుతుంది.
మరి లంజముడ కంట కంట ఎన్నడు కంటదా మరి? ఇక ఓ కుక్కలు కంటే కాదు జట్టముండా.
చిత్తకార్తీలాగా అంటారా? గాడిద కొరకు అందరు అంటారు ఇప్పుడు. ఇక వెనకడం
నువ్వు కర్రె కుక్క అనుకుంటావు.
పాపగారి నీలమ్మ ఏమనుకున్నది, మా మామ దగ్గరికి ఇప్పుడు ఎందుకు పోతా, మెల్ల మెల్ల మాట్లాడుకుంటా తొవ్వంటి ముచ్చట పెట్టుకుంటా పోతా. ఒకవేళ మా దగ్గర పోయినాక మామ అత్త పానం బతికంటే మా మామ దగ్గర పోయి మామ అత్త పట్టలేదని చెప్తా. మా మామ ఆటలు ఆట వాడు వస్తుంది.
అంతే.
ఇక పీడ మారుతుంది, కోడి గుత్తది. ఇక అది నాకే దైపు కొట్టుడా, ఇది నాకే, అది నాకే, ఇది నాకే, అంత నాకే.
ఇక అంత తెచ్చి పెట్టుకో.
ఎల్లరా
అరే ఆస్తి ఏ ఆస్తి అంత డబ్బు వేసుకొని బీరోలో పెట్టుకో అంటానా.
బీరువాలో పెట్టుకొని తాళం పెట్టుకుంటా. పాప కానీ మేమంతా ఉన్నది కోళ్ళైనా ఎల్లగోతి ఇప్పుడు ఎందుకు పోతాని. అమ్మ రామ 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 రామ
మెల్లనే పో.
రామ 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 రామ
పాపకారి కోడలైనా రామ రామ
బాబుగారే గొడవైనా రామ రామ
వానాలో వెళ్ళినాదా రామ రామ
రామ
అయ్యా మరి మేడ దాటినాదా రామ రామ. తన తను కొడలు చూసినామని ఇలా అత్తంటే అగో అలా కైకి రాష్ట్రాలు మనుషులు ఎప్పుడు అంత మంచిగా రాజావా, నీ పేరేం పేరు ఉండే కౌరక్క అంత మంచిగానా? అడిగాల పోతారా? ఎంత ఇస్తారు కైకిలి? ఐదు వందలా?
ఎన్ని గంటలు పోతాను?
ఎన్ని గంటలకు పోతారు మరి? ఎన్ని గంటలకు వస్తారు?
ఎన్ని గంటలు?
నువ్వు ఎన్ని గంటలు తింటారు? రెండు గంటల. ఏతి ఐదు వందల రూపాయలకు పది గంటలకు వస్తారట, రెండు గంటలు కొంచెం బండుకుంటారా పాడింది మరి చెట్టు కింద. అయ్యో పని చేసి పని చేసినారు కదా. ఇక పాప కానీ కొడలైనా
బాబుగారే గొడవైనా రామ రామ
ధనాధన మాట ముచ్చట పెట్టుకుంటా రాను అగో ఏడెకరాల భూమి ఏడు మూట్ల బావి బయటికి వచ్చే వరకు మామ చూసిన తన భర్త ఐదుగురు మరుదులు ఎప్పుడు కనబడ్డరా. ఈ మా ఆరాలు ఎటు పోతా ఎటు పోతాను? ఆరాలా పొద్దుగాల అరియాలా పోతావా?
కాలేజీ పోతావా?
తన అతను చూసినా బావి వేడికి రానే వస్తా ఉన్నదా అమ్మా
మరి ఆ కొడుకులారా గట్ల బతకాలి ఇట్లా బతకాలి ఇంకటి మాట చెప్పదంటే ఆ కోడలు ఎగ పోసుకొని రెండు లేవ లేవెత్తుకొని మామా మామా అని ఊరికి వస్తా ఉన్నదా.
మామా.
అయ్యా కోడలు వచ్చే రాకడాను రారా. అయ్యా మామ కూడా కళ్ళు చూసినా రారా. దబ దబ ఎంకరెడ్డి కోడలు గడ్డ వచ్చిండే అమ్మా. కోడలా నీలవ
నా మామ నేను ఏమంటే చెప్పాలే మామ. నా మామ మన ఇల్లు ఇటే పోయి చెరువు గండి పోతుంది కాదు మామ. నా మామో
కోడలా నీలవ ఇల్లు ఇటు వేసి గణేష్ నాకు అర్థమైతలే కోడలా.
అయ్యో నీకు అర్థం అయితలేదా మామ? నా మామ ఇంటికాడ అత్త పానం పోయేటట్టున్నది కాదే మామ. అన్నా మామ ఆ ధనరవాయి దంచుకొచ్చి మినరవాయి మించుకొచ్చింది మామ.
బాల
అమ్మ మామ అత్తకు బాలంతరగా చచ్చిపోయేటట్టునే మామో.
ఊకో.
మామ వెంకరెడ్డి అత్తకు బేలంత రోగం వచ్చింది, ఎర్రెర్రుతుంది ఎలిగలు పట్టే ఈ పాటికి ఆయన పాయన అంటే వా కోడలా. బామా సత్తమ్మ నువ్వు రాంగ నాకు అన్నం పెట్టినవు, నేను వచ్చి గంట కాలే అరగంట కాలేదు బామా, నువ్వు పెట్టిన అన్నం అన్న నాకు అరగలేదు, నీ ప్రాణం వెళ్ళిపోతుందా బామా. ఊరి కొడుకులారా బాలరెడ్డి బసంత్ రెడ్డి అనంతరెడ్డి అశోక్ రెడ్డి అందరికన్నా పెద్దోడు ఆపిరెడ్డి చిన్నోడు రత్నాకరు మీ అవ్వ బతకతట్టు లేటని ఒక మాట చెప్పుడుతోటే అయ్యో భగవంతాన్ని ఎత్తిన గుడ్డలు కింద వేసి వెనుక మళ్ళా కొడుకులు ఊరికి అత్తల్లే అమ్మా.
అమ్మా
అమ్మనుడు కొడుకులాను అప్పుడు చూడు వెంకరెడ్డి ఆడకాలు లేపినాడా ఎక్కడానే
కలోలేపినాడా ఉరి కట్ట ఉన్నదేమా
ఆడకాలు లేపినాడా ఎక్కడానే వస్తున్నాడా ఓసూరు వెళ్ళినాడా మధుర దాటినాడా నేను నిమ్మాలి వెళ్ళినాడా.
నీలవేణి దాటినాడా
బామా సత్తమ్మ ఇవాళ మన గర్భాన ఏడు కొడుకులు చాలు చాలే అంటే నాదా కావాలి మొయ్య కొడుకులు అన్నావు, కన్నులు ఏ బిడ్డలు అన్నావు. మన బిడ్డ అంజవ్వా మూడు నెలల బిడ్డ కాల ముక్కుల పక్షులని ప్రాణం వెళ్ళిపోతుందా బామా.
మామా.
ఇక ఒళ్ళ వల్ల ఏడుచుకుంటా లోగిల్లా వేడికైనా
లోలా ఎదుర్కొండా లోయిలా వెడిగైనా
వారి మేడాలు లేనాడా వారి మేడాలు లేనాడా.
వరి మేడ దాటినాడా.
వరవేడాలు లేనాడా వరవేడాలు లేనాడా
ఇక ఊసపెట్టినట్టు రాదు లోగిల్లా వేడికైనా.
పెట్టినట్టు రాదు లోయిలా వెడిగైనా
బామా సత్తమ్మ ఇవాళ నేను వచ్చేటారు నీ ప్రాణం వెళ్ళిపోతుందా అని ముందు ఊరికి వత్తంటే వెనక మళ్ళీ ఏడు రోజులు అమ్మ అమ్మ అని సాధ కట్టుకుంటా తల మోదుకుంటా వెనక మళ్ళీ కొడుకులు వత్తలే అమ్మా. ఇక లోగిల్లా వేడికైనా ఎంకరెడ్డి వచ్చినాడా. లోగిళ్ళ వేటికి ఎంకరెడ్డి వచ్చేటాలు రెండు తలుపులు కుళ్ళు వేసి ఉన్నాయి. ఇక లోగిల్లో చూడరాదు ఎంకరెడ్డి నిండినాడా. పసిపిల్ల కసిగాయన బిడ్డ అంజవ కేమంట కేకుతలు పెడుతుంది. భార్య ముఖం చూస్తే ఏడేడుతుంది నీళ్ళు పడ్డి. ఇక ఏడ్చేటి బిడ్డ అయినా ఎంకరెడ్డి ఎత్తుకున్నాడా. ఇక భార్య వెతికైనా తనియరా వచ్చినాడా. కన్న తండ్రి ఓలే తలుపులు చదిరిండు తోడబుట్టినోలే గదులాంటి కళ్ళ చూసినా. ఇక అయ్యయ్యో ఓ బామ ఓ బామ సత్తమ్మ,
ఒబామా సత్యమ్మ, అయ్యయ్యో ఒబామా ఒబామా సత్యమ్మ,
నీ మనసులో నా మాట నాతోనే చెప్పలేవా.
నా మాట నాతోని చెప్పలేవా?
బామ సత్తమ్మ ఒక్క మాట అన్నా వద్దే వద్దే, ఇవాళ మనం అరవై పెద్ద మనుషులు అయినాము. మన కొడుకుల పెళ్ళి చేస్తే కోడళ్ళు వస్తారు, కోడళ్ళ బిడ్డ లెక్క చూసుకుంటే రేపటికల్లా మన మంచాల వద్దకు ఆ కోడళ్ళు వరుచుకుంటారు. కర్మ తక్కువ మన ప్రాణం వెళ్ళిపోయిందనుకో మన కొడుకుల గర్భాన కాతలు కాసి పూతలు కూసి వాళ్ళ గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే మనస్సు కనపడకుండా వాళ్ళు ఏడుతారంటే లేదు లేదు నా మన గర్భాన బిడ్డ పుట్టాలా అని బిడ్డలు కన్నావు, ఏం సుఖపడ్డవే బామా. ఇక మన యొక్క బిడ్డ అయినా ఆటలు చూసినావా,
బిడ్డకైనా ఆటలు తినావా,
ఇక ఆటలు చూసినావా, పాటలు చూసినావా.
ఆటలు తినావా, పాటలు తినావా?
బామ్మ ఇవాళ నీ ప్రాణం వెళ్ళిపోతే మన బిడ్డ పొద్దు మూడు సార్ల మరి తానేమని పోతారు. పొద్దుకేడు సల్లా చనిపాయ, మరి పొద్దుకేడు సల్లా చనిపాయ ఎవరిస్తారు బామ? అందుకే అంటారే అవ్వ ఉన్న నాడు పువ్వ అన్నారు, పాలు ఉన్న నాడు పాచం అన్నారు. అవ్వ లేకపోతే పువ్వ కరువాట, పాలు ఉన్ననాడు పాచం అన్నారు, అవ్వ లేకపోతే పువ్వ కరువు ఎత్తావా బామా? నీ మనసులో నా నాతోటి పలేవా.
నా నాతోనే చెప్పలేవా?
మనసులో నా మాట నాతోనే చెప్పలేవా?
మరి ఎక్కరెడ్డి ఆ బిడ్డను ఎత్తుకున్నాడు బామ బామ అని అంటే, మరి ఆ భార్య కన్నెత్తి సుత్తలే పన్నెత్తి పడతలేదు, నా భార్య ప్రాణం పోతాయి కావచ్చా అని ఆ బిడ్డను తీసిండు. మరి ఆ భార్య ఒడలే చేసిండు. నా భార్య బతకదాని మొగుడు ఎంతసేపు ఏడుతున్నంత దూరాన గుంజ ఉంటే ఆ గుంజ కొరి కూకున్నాడే అమ్మా. అదే సమయాన ఏడుగురు కొడుకులు పూత పెట్టిన దబ దబ కన్న తల్లి వేడగచ్చిల్లు. అవ్వా సత్తవ్వా, ఒక్క మాట అన్నవే అవ్వా, నా కొడుకులు ఉన్నారు, కొడుకుల తోడ బిడ్డ కావాలి, ఈ ఆడ కొద్దిన రాకిట్ల పండుగ వస్తే నా కొడుకులు మంది ముఖం చూడద్దు, నా బిడ్డ ఉంటే నా కొడుకులకు రాకెట్ కడుతుందా అని నువ్వు కొడి నోముల నోముల్లోమి మన ఊళ్ళో వీరాంజనేయ గుళ్ళ పూజ పడితే మా తోడ చక్కని చెల్లెనగన్నవే అవ్వా. ఓ సత్తవ్వా, మా బాబు మొగ భార్యాడు, మా బాబుతోటి చెప్పకున్నా వారి కొడక అప్పన్న నీతోటి చెప్తానా, నీలో నా బాధ నాకు చెప్పు. మన చెల్లె పుట్టినప్పుడు ఇరవై ఎనిమిది బొక్కెళ్ళ బంగారం దొరికింది అవ్వా, సగం బంగారం అమ్మి నీ పానం బాగు చేసుకుంటా, నీ మనసులో నా మాట నాతోటి పలేవా.
మనసులో నా మాట నాతోనే చెప్పలేవా?
మరి అప్పుడు చూడవమ్మ ఏడుగురు కొడుకులు చూడు చిలకల గుంపు లేదు తల్లి చుట్టూ కనుక ఎప్పుడు కూర్చుని అమ్మ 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 అన్నప్పుడు చూడు చెవుల పడితే గప్పుడు కళ్ళు పొలపడి కనుక కొడుకుల ముఖం చూసిందమ్మ. ఏడుగురు కొడుకులు చిలకల గుంపులు కూర్చునమ్మా, మమ్మల్ని ఏ గతి ఎత్తవే, మా చెల్లెలు ఏ గతి ఎత్తవని ఒక్కొక్క మాట అనుకుంటే ఎడుతా అంటే బతకాలని కోరిక కలుగుతాను. భగవంతుడు ఆనాటికి ఆయుసు రాసి పెట్టింది. కొడుక పన్న, ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రికి తండ్రి.
అమ్మా
మీ బాబు బతికిన నువ్వులు బతుకుతాడా? కొడుక చెల్లెని తీసి నీ చేతిలో పెడతాను.
అమ్మా
మొగోనికి కొంటె భూమి దొరుకు, కొంటె జాగ దొరుకు, కట్టుకుంటే ఇల్లు చేసుకుంటే భార్య. ఎనభై ఆవిడవేనా ఎన్నగానరా, తొంభై ఆవిడవేనా తోడు దొరకదు. మీ ఏడుగురు పొత్తులో ఒక్క సెల్లరా, సాదుకుంటే పుణ్యము, సంపుకుంటే పాపం. అవ్వలేని బిడ్డని చెప్తాను కొడుక, నీ కాళ్ళు మొక్కుతాను.
అమ్మా.
రేపు సెల్ల బతకది, ఒకవేళ బతుకుతే మీరు కట్టం చేసి సెల్లకు పావుల పైసలు వరకట్నం ఇవ్వకుండా. సెల్ల పుట్టిన నాడు ఏడు ఎకరాల రాగడి ఏడు మూటల బాయి ఉన్నాము, సెల్లకి వరకట్నవి. నువ్వు పెద్దోని కాబట్టి నువ్వు చెప్పినట్టు తమ్ములింటారు. ఏడు ఎకరాల రాగడి ఏడు మూటల బాయి వరకట్నవి కొడుక. ఇంతకన్నా ఏం చెప్తాడా?